మోహ తెరను తొలగించే మాతృభావం అనే సందేశంతో ఈరోజు మీ ముందుకు వచ్చేసాను. సందేశాన్ని మొదలు పెట్టేద్దాం. నేటి సమాజంలో జరుగుతున్న అన్ని అనర్థాలకు, అకృత్యాలకు, అపరాధాలకు ముఖ్య కారణాలు రెండు. అవి కామం, కాంచనం. మానవులంతా ఈ రెండిటి చుట్టే పరిభ్రమిస్తున్నారు. అయితే ధర్మబద్ధంగా వీటిని అనుభవించినంత వరకు ఎలాంటి ప్రమాదం లేదు. కానీ అవసరానికి మించి అనుభవించాలని మోహంతో వీటి చుట్టూ పరిభ్రమిస్తూ ఉండడం వల్ల మతి భ్రమించి మానవులు ధర్మ ధర్మ విచక్షణను కోల్పోతున్నారు. అందువల్ల నేటి సమాజం అశాంతి, అభద్రతలతో నిండిపోయింది. మానవులు దానవుల కన్నా హీనంగా ప్రవర్తిస్తున్నారనడానికి రోజురోజుకు పెరిగిపోతున్న అక్రమాలు, అత్యాచారాలు, హత్యలే నిదర్శనాలు. మోహపు ఛాయలు తొలగితే ఆనంద కిరణాలు. పరమానందానికి ప్రతిబంధకం కామం, కాంచనాలు అని తన సర్వబోధల సారాన్ని రెండే పదాల్లో నిక్షిప్తం చేశారు శ్రీరామకృష్ణుడు. బోధించిన ఆ ధర్మాన్ని శ్రీరామకృష్ణులు నిజ జీవితంలో స్వయంగా అనుష్ఠించి చూపారు. శ్రీరామకృష్ణులు అనితర సాధ్యమైన కామ కాంచనాల్ని అధిగమించిన తీరు తెలుసుకోవడానికి ఉదాహరణగా రెండు సంఘటనలు చూద్దాం. ఒకరోజు డాక్టర్ భగవాన్ రుద్రతో, నేను ధనాన్ని త్యజించాను, నువ్వు నన్ను పరీక్షించాలనుకుంటే నా చేతిలో రూపాయి నాణం పెట్టి చూడు అని శ్రీరామకృష్ణులు అన్నారు. శ్రీరామకృష్ణులు చెప్పినట్లుగానే ఒక రూపాయి నాణాన్ని ఆయన చేతిలో పెట్టాడు డాక్టర్. వెంటనే శ్రీరామకృష్ణుల చేయి ముద్దుబారిపోయింది, శ్వాస కూడా ఆగిపోయింది. శ్రీరామకృష్ణులు భైరవి బ్రాహ్మణి వద్ద తాంత్రిక సాధనలు అభ్యసిస్తున్నప్పుడు ఒకరోజు రాత్రి ఆమె సౌందర్యవతి అయిన ఒక యువతిని తీసుకొచ్చి శ్రీరామకృష్ణులను ఆ యువతి ఒడిలో కూర్చొని జపం చేయమని చెప్పింది. అప్పుడు శ్రీరామకృష్ణులు ఈ సాధనలో సఫలం కాగలుగుతానో లేదో అని భయంతో విలపిస్తూ, అమ్మా, బలహీనుడైన ఈ బిడ్డకు మనోనిగ్రహ శక్తిని ప్రసాదించు అని జగన్మాతను ప్రార్థించారు. అలా శ్రీరామకృష్ణులు జగన్మాతను ప్రార్థించగానే ఆయన సమాధి మగ్నులయ్యారు. ఎంతో కఠినాతి కఠినమైన ఈ సాధనను కొద్ది సమయంలో అతి సునాయాసంగా సాధించినందుకు భైరవి బ్రాహ్మణి ఆనందభరితురాలైంది. అప్పుడు శ్రీరామకృష్ణులు, నా మనస్సు మాతృభావంతో పూర్తిగా నిండిపోవడం వల్ల నాలో లేసమైన కామవాంఛ కలుగలేదు, అందువల్లనే కష్టతరమైన ఈ సాధనలో సఫలీకృతుడనయ్యాను అని చెప్పారు. కామకాంచనాల వ్యామోహంలో బందీలైన వారికి శాంతి దుర్లభం. మనస్సు నుండి ఈ మోహపు ఛాయలు తొలగిపోతే మిగిలేది బ్రహ్మానందమే అని శ్రీరామకృష్ణులు ప్రబోధించారు. మదిలో మెదిలే మాతృభావం.
మనిషి ఆనందమయ జీవితానికి అతిపెద్ద అవరోధం కామమే. కామవశుడైన వాడికి కాంచనం అవసరం ఉంటుంది. కాబట్టి ముందు ఎవరైతే కామాన్ని నియంత్రించగలుగుతారో వారు కాంచన వ్యామోహాన్ని సునాయాసంగా అధిగమించగలరు. ధర్మాన్ని విస్మరించి వర్తించిన కామలోలుడి స్థితి గురించి సుగ్రీవునికి శ్రీరాముడు ఇలా వివరించాడు. హిత్వా ధర్మం తదార్థం చకామం యస్తు నిషేవతే సవృక్షాగ్రే యదా సుప్తః పతితః ప్రతిబుధ్యతే. రామాయణం కిష్కింద కాండలో అంటాడు. అంటే అర్థం ఏంటంటే, ధర్మార్థాలను విస్మరించి కేవలం కామాన్ని అనుభవించేవాడు చెట్టు కొమ్మ పైన నిద్రించేవాడితో సమానం. అతడు క్రింద పడిన తర్వాత గాని మేల్కోడు. అంటే అతను పతనమైపోయేదాకా తన తప్పును తెలుసుకోలేడు. కామముత్తులో ఉన్న వ్యక్తి తాను చేస్తున్న పని తన వినాశనానికే హేతు అనే సంగతి మరిచి ప్రవర్తిస్తాడు. మనిషిని అధపాతాళానికి త్రోసే కామ వ్యామోహం బారి నుండి తప్పించుకునేందుకు మార్గం ఏమిటి? నేడు ఎంతో మంది స్త్రీలు కామాంధుల కోరల్లో చిక్కుకొని బలైపోతున్నారు. వీటిని నిరోధించే మార్గం ఏమిటి? ఎన్ని న్యాయ శాసనాలు చేసినా, ఎన్ని న్యాయస్థానాలు వెలిసినా, ఎన్ని రక్షక బలగాలు రేయింబవళ్ళు పహారా కాసినా స్త్రీలపై వేధింపులను, హత్యలను నివారించడం సాధ్యం కావడం లేదు. స్త్రీ అంటే మాతృమూర్తి అన్న అత్యున్నత సంస్కృతి మనది. అలాంటి సంస్కృతిని విస్మరించడం వలనే సమాజంలో నేడు ఇన్ని అరిష్టాలు, అనర్థాలు చోటు చేసుకుంటున్నాయి. కాబట్టి స్త్రీ అంటే మాతృమూర్తి అనే భావన మదిలో మెదిలినప్పుడే ఈ సమస్య పరిష్కారం అవుతుంది. పవిత్రమైన మనస్సుతో పరమోన్నత స్థితి. వ్యావహారిక జీవితంలో కానీ ఆధ్యాత్మిక జీవితంలో కానీ సత్వర ఫలితాలను సాధించాలంటే పరిశుద్ధమైన మనస్సు అవసరం. ప్రాపంచిక జీవితంలో అత్యున్నత స్థితికి చేరిన మేధావులంతా మనస్సును నియంత్రించడం వల్లే వారి వారి రంగాల్లో విజయవంతమయ్యారు. అలాగే ఆధ్యాత్మిక జీవితంలో కూడా సాధనలను అభ్యసించినప్పుడు మనస్సు ఎంత పరిశుద్ధమైతే అంత త్వరగా ఆధ్యాత్మిక ఉన్నతిని సాధించవచ్చునని ఎందరో మహాత్ములు నిరూపించారు. ఆధ్యాత్మిక చరిత్రలో ఇంతవరకు ఎవరూ అనుష్ఠించని సాధనలన్నింటినీ శ్రీరామకృష్ణులు కేవలం పన్నెండేళ్లలో అభ్యసించి చూపారు. ఈ ఘనత శ్రీరామకృష్ణులకి ఎలా సాధ్యమైంది అంటే భగవంతుణ్ణి మాతృభావంతో ఆరాధించడం వలనే అని ఆయనే స్వయంగా చెప్పారు. మాతృమయమైన మనసులో ఎలాంటి కామ వికారము పొడసూపదు. అందువలనే ఒక్క జీవిత కాలంలోనే అత్యంత క్లిష్టమైన సాధనలన్నీ అనుష్ఠించి సాధనా వరిష్ఠుడయ్యారు శ్రీరామకృష్ణులు.
ఆధ్యాత్మిక చరిత్రలో అద్భుత ఘటన. మాతృభావ సాధనతో సాధకుడు సునాయాసంగా మనోవికారాలన్నింటినీ నియంత్రించి సురక్షితంగా గమ్యాన్ని చేరుకోవచ్చు. అందుకే శ్రీరామకృష్ణులు మాతృభావ సాధనను అభ్యసించి ప్రపంచానికి సురక్షితమైన సాధనా పదాన్ని చూపారు. అయితే శ్రీరామకృష్ణులు పరస్త్రీలో జగన్మాతను దర్శించడమే కాకుండా సహధర్మచారిణి అయిన శ్రీ శారదామాతలో కూడా సాక్షాత్తు జగన్మాతను దర్శించి ఆరాధించారు. దక్షిణేశ్వరంలో పద్దెనిమిది వందల డెబ్బై రెండు జూన్ ఐదవ తేదీ ఫలహారిణి కాళీ పూజ రోజున శ్రీరామకృష్ణులు తమ గదిలో శారదాదేవిని షోడశీమాతగా అర్చించాలని సంకల్పించారు. షోడశీ పూజకు అవసరమైన అన్ని ఏర్పాట్లు చేసి శారదాదేవిని తీసుకువచ్చి పీఠం మీద కూర్చోబెట్టారు. శ్రీరామకృష్ణులు మంత్రాలను ఉచ్చరిస్తూ షోడశీమాతను శారదామాతలో ఆవాహన చేసి షోడశోపచారాలతో అర్చించారు. వెంటనే శారదామాత సమాధి మగ్నురాలయ్యారు. శ్రీరామకృష్ణులు సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే అని స్తుతిస్తూ జపమాలను సమస్త సాధనా ఫలాలను షోడశీమాత పాదాల వద్ద సమర్పించి ప్రణమిల్లారు. ఈ అద్భుత సంఘటన ప్రపంచ ఆధ్యాత్మిక చరిత్రలోనే మరుపురాని ఘట్టంగా నిలిచిపోయింది. శ్రీరామకృష్ణులు శారదాదేవిని షోడశీమాతగానే ఎందుకు ఆరాధించారు? తంత్రశాస్త్రాలు మహాశక్తిని పది రూపాలుగా పేర్కొన్నాయి. ఈ పది శక్తులను దశ మహావిద్యలు అని అంటారు. ఈ దశ మహావిద్యలు కాళి, తార, షోడశి, భువనేశ్వరి, త్రిపుర భైరవి, చిన్నమస్థ, ధూమావతి, బగలాముఖి, మాతంగి, కమలాత్మిక. ఈ పది శక్తి రూపాల్లో షోడశీదేవి అత్యంత సౌందర్యమూర్తి. కానీ షోడశీదేవి సౌందర్యానికి మించిన రూపం వేరొకటి లేదు. ఆమె సౌందర్యాది దేవత అని అన్నారు శ్రీరామకృష్ణుడు. సకల సృష్టిలో సౌందర్యాది దేవత అయిన షోడశీమాతను దర్శించిన తర్వాత మరే సౌందర్యాలు సాధకుణ్ణి ఆకర్షింపజేయలేవు. అందువలనే శ్రీరామకృష్ణుడు సర్వుల్లోనూ ఆ సర్వేశ్వరిని దర్శించగలిగారు. అంధకారం అలుముకున్న అమావాస్య రాత్రిలా నేటి సమాజం మోహాంధకారంలో మునిగి ఉంది. అందువలనే శ్రీరామకృష్ణులు అమావాస్య రాత్రి ధర్మపత్నిని మాతృభావంతో జగన్మాతగా అర్చించి ప్రకృతి నియమానికి అతీతంగా పున్నమి చంద్రుడై మోహాంధకారాన్ని పారద్రోలారు. ఆయన అనుష్ఠించిన పరమోత్కృష్టమైన ఈ ఆదర్శాన్ని ఆచరించడం అనితర సాధ్యం. కాబట్టి కనీసం మాతృవత్ పరధారేషు అన్నట్లు పరస్త్రీలు మాతృమూర్తులు అనే భావనను అలవర్చుకుంటే మోహపు తెరలు తొలగి సమాజం శాంతి కాంతులతో విరాజిల్లగలదు. జై హింద్, భారత్ మాతాకి జై, జై హింద్.